ఆ వినాయక్ సాగర్ లోపట ఆ మోన్ లోపట ఉన్న వాటరు గ్లాసులు తీసుకొని ఒక్కసారి తాగండి అని మీరు చెప్పండి చాలా వరకు గణేష్ మహారాజు విగ్రహాలు నిమజ్జనం గురించి వినాయక్ సాగర్ వైపు వెళ్తున్నారు హిందూ ప్రజలు ఏంటంటే వన్ డే గురించి టూ డేస్ గురించి ఫైవ్ డేస్ గురించి గణేష్ మహారాజ్ని వాళ్ళ ఇంట్లో పూజ గురించి తీసుకొని వస్తారు చాలా వరకు నాకు ఫోన్ చేస్తున్నారు భయ్య ఇక్కడ మొత్తం బ్యారికేడ్ పెడుతున్నారు పోలీసు వాళ్ళు అదేవిధంగా బ్యానర్లు కూడా పెడుతున్నారు ఆ బ్యానర్లో పోలీస్ ప్లస్ జిహెచ్ఎంసిఓలు ఒక బ్యానర్లో రాసినారు మీరు ఈ టైం బోండ్లో ఈ వినాయక సాగర్లో నిమజ్జనం చేయలేరు హైకోర్టు ఆర్డర్ని ఆ విధంగా బ్యానర్లు ప్రింట్ చేసి మొత్తం వినాయక సాగర్ సౌరడింగ్ పెడుతున్నారంట నేను ముఖ్యమంత్రి గారికి అదేవిధంగా జిహెచ్ఎంసి కమిషనర్ గారికి ఒక మాట అడగాలనుకుంటున్నా గతంలో కూడా ఇట్లాంటి ఇష్యూస్ చాలా వస్తున్నాయి ఇప్పుడు మన దగ్గర జస్ట్ సిక్స్ డేస్ ఏ మిగిలింది మొత్తం తెలంగాణలో మన హైదరాబాదు సికింద్రాబాద్ సిటీ సరౌండింగ్ సిటీలో ఉన్న వినాయకులు వినాయక్ సాగర్కి వస్తుంది నిమజ్జనం గురించి మళ్ళీ ఒకవేళ హైకోర్ట్ ఆర్డర్ని మీరు ఫాలో చేస్తే మళ్ళీ ఈ నిమజ్జనం ఎక్కడ చేపిస్తారు ఒక్కసారి మీరు మాట జనాలకి చెప్పండి ఇప్పటికే గణేష్ మహారాజు భక్తులు అయోమయలు ఉన్నారు కొద్ది భయంలో వాళ్ళు ఉన్నారు అసలు ఈ మ్యాటర్ని ఏ విధంగా మీరు క్లోజ్ చేస్తారు ప్రజలకి చెప్పాలని నేను ముఖ్యమంత్రి గారికి అదేవిధంగా జిహెచ్ఎంసీ కమిషనర్ అదేవిధంగా పోలీస్ కమిషనర్ గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా ఇంకొక పాయింట్ వినాయక సాగర్ని సాగర్లో ఎందుకు గణేష్ మహారాజులు వేయకూడదు ఎందుకు నిమజ్జనం చేయకూడదు క్వశ్చన్ అడిగితే పొల్యూటెడ్ అవుతుంది వాటరు అని ఆకు క్వశ్చన్ వస్తుంది నేను జిహెచ్ఎంసి కమిషనర్ గారికి అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తున్నా ఒక్కసారి ఎవరు ఆబ్జెక్షన్ చేస్తున్నారో ఒక్కసారి ఆ వినాయక సాగర్ దగ్గర తీసుకొని రండి వాళ్ళకి ఆ వినాయకసాగర్ సాగర్ లోపట ఆ ట్యాంక్మోన్ లోపట ఉన్న వాటరు గ్లాసులు తీసుకొని ఒక్కసారి తాగండి అని మీరు చెప్పండి అది తాగే అంత మంచి వాటర్ ఉందా లేదా వాళ్ళే చెప్తారు మొత్తం సరౌండింగ్ మురికి నీళ్ళు దాంట్లో వస్తుంది సరౌండింగ్ ఉన్న ఫ్యాక్టరీ వేస్ట్ వాటర్ దాంట్లో స్టోర్ అవుతుంది ఆల్రెడీ పుల్యూటెడ్ వాటర్ మళ్ళా వినాయక్ సాగర్లో గణేష్ మహారాజు నిమజ్జనం చేస్తే పుల్యూటెడ్ ఎందుకు అవుతుంది ఎప్పుడైనా యాద పెట్టుకోండి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ నుంచి వాటర్ పుల్యూటెడ్ కాదు ఎందుకంటే దాని లోపట ఒకవేళ వినాయకుని ఆ వాటర్లో వేస్తే టెన్ టు ట్వంటీ డేస్ అవుతుంది ఆ మిల్ట్ కానికి కానీ ఆ దాంట్లో వినాయక్ సాగర్లో గణేష్ మహారాజ్ని నిమజ్జనం చేసిన తర్వాత టూ త్రీ డేస్లోనే మొత్తం తీసేస్తారు ఇంకా దాంట్లో ప్రాఫిట్ అవుతుంది కదా జిహెచ్ఎంసీకి కానీ గవర్నమెంట్కి దాంట్లో ప్రాఫిట్ అవుతుంది ఎందుకంటే గణేష్ మహారాజ్ ఆ విగ్రహాలు ఒక స్టీల్ ఫ్రేమ్ తయారు చేసి దాంట్లో పెడతారు మొత్తము ఎన్నో టన్లు ఆ స్టీల్ ఫ్రేమ్ మీకు దొరుకుతుంది ప్రతి సంవత్సరం మీకు నష్టం కాదు మీకు లాభమే దొరుకుతుంది కదా ఈ ఎక్స్ప్లెయిన్ చేయండి మీరు కోర్ట్కి ఎక్స్ప్లెయిన్ చేయండి ఆల్రెడీ పొల్యూటెడ్ వాటర్ సార్ అది మంచి వాటర్ కాదని మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి కానీ కాదు అది చేయనీకి మీకు చేత కాదు కానీ హిందూ ప్రజలకి ఇబ్బంది పెట్టాలి గణేష్ మహారాజ్ భక్తులకి మీరు ఇబ్బంది పెట్టాలి అదే ఉద్దేశం మీకు ఉంటుంది నేను మళ్ళొక్కసారి ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తున్నా ప్రజలు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు జస్ట్ సిక్స్ డేస్ బ్యాలెన్స్ ఉంది నిమజ్జనంకి కొద్దిగా ప్రజలకి ఒక మంచి సందేశం దీని గురించి ఇవ్వాలని నేను కోరుతున్నాను